హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంక తమ్నైల్ చూశారు కదా, టమాటా పచ్చడి పెడదాం చూద్దాం రండి. ముందుగా ఇవి 3 కేజీల టమాటాలు శుభ్రంగా కడిగేసి ముచ్చుకులు అవి తీసేసుకుని కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి కడుక్కుని ఆరబెట్టుకోవాలి. దాంట్లో ఉన్న పైన ఉన్న డస్ట్ అంతా పోతుంది. తర్వాత ముచ్చుకులు కూడా తీసేయాలి. ఇంకా తర్వాత కాయలన్నింటినీ పొడిగా ఆరిపోయిన తర్వాత తడంతా ఆరిపోగానే ఇలాగా ముక్కలుగా కంటే ఇలా సీలికలు సీలికలుగా తీసుకుని, పెద్ద కాయ అయితే చిన్న ముక్కల కింద కోసుకుని ఉప్పులో వేసుకోవాలి. ముందుగా ముక్కలన్నింటిని ఇలా సన్నగా తరిగేసుకోవాలి. తరుక్కున్నప్పుడు కింద 5 కేజీలకి ఒక పావు కేజీ టమాటా పచ్చడి చింతపండు పడుతుంది. 5 కేజీల టమాటాలకి పావు కేజీ చింతపండు లెక్క. నాది 3 కేజీలే కదా, అందుకని పావు కేజీలో తగ్గించి వేసుకున్నాను. 5 కేజీలకి పావు కేజీ లెక్క ఉప్పు, నేను ఇంకా 3 కాబట్టి తగ్గించి ఒక 100 గ్రాములు వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు లోపల పెట్టేసి ఇలా 3 రోజులు ఏదైనా గిన్నెలో, స్టీల్ గిన్నె అయితే చిల్లు పడిపోతుంది కదండి, ఏదైనా ప్లాస్టిక్ డబ్బా స్టైల్లో చూసుకుని దాంట్లో పెట్టి 3 రోజులు ఊరనివ్వాలి. టమోటాలని కోసేటప్పుడు కత్తిపీట కింద కానీ, నైఫ్తో కోసినప్పుడు దాని కింద కానీ ప్లేట్ పెట్టుకుంటూ మంచిది. బాగా జ్యూస్ వచ్చేసి రసం కారిపోతుంది కదా, అది మళ్ళీ డబ్బాలో పోసుకోవడానికి ఉంటుంది, లేదంటే కింద పడి వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి డబ్బాలో అయితే వేసాను. 3 రోజులు అయితే ఊరిపోయింది. ఆ 3 రోజులు అయిన తర్వాత పైన ముక్కలు ఇలా పిండేసి ఒక రోజంతా ఎండబెట్టాలి. ఆ జ్యూస్ వేరే ఎండబెట్టాలి. సాయంత్రానికి ఎండిపోయిన తర్వాత ఈ గట్టిగా ఉన్న ముక్కల్ని, ఇంత పెద్ద పెద్ద ముక్కల కంటే బాగోదు కదా, అందుకని కొంచెం గ్రేవీ క్రష్గా ముక్క చెక్క కింద మిక్సీ పెట్టేసుకుని ఆ మిగిలిన గ్రేవీలో కలిపేసుకోవాలి. ఆ కలిపేసుకున్న గ్రేవీని ఆ ముద్దని కలిపి ఇలా రోజు 2-3 రోజులు కొంచెం గట్టిపడే వరకు ఎండలో పెట్టుకోవాలి. పళ్ళెంలో అయితే బాగా 2 రోజులకి ఎండిపోతుంది. ఇది బేషన్ టైప్ పెట్టాను కదా, కొంచెం గుంట ఉండి 4 రోజులు పట్టింది. బాగా ఎండిపోయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీంట్లో మెంతిపిండి ఒక పెద్ద చెంచాడు మెంతిపిండి, ఇంకా కొంచెం 2 చెంచాలు ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేపించి మిక్సీ చేసి ఆ పౌడర్ దీంట్లో వేయాలి. వేసి దీనికి తగినంత 5 కేజీలకి ఒక పావు కేజీ కారం పడుతుంది. నేను కొంచెం తగ్గించి కారం కలిపి ఇలా జాడీలో పెట్టుకున్నాను. ఇది ఒకసారే తాలింపు వేసుకోవచ్చు, లేదా మనకి కొంచెం కొంచెంగా తీసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. బాయ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.